పరిశుద్ధ ప్రభువా వరదూత నైనాని పోలింపగలరా, వరదూత పోలింపగలరా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు మన మధ్యలో దైవజనురాలు సాక్షి గారు ప్రార్థన చేస్తారు. ఒక వచనం చదువుతారు.
నూట పద్దెనిమిది పంతొమ్మిది వచ్చిన
నూట పంతొమ్మిదవ కీర్తన లేఖనము పంతొమ్మిది చదివి సహకరించాలని ప్రభు తెలియజేస్తున్నాను.
పంతొమ్మిది నూట పద్దెనిమిది
నేను వచ్చినట్లు నీతి గుమ్మములు తీయుడి, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు.
ఇద్దరు చేతులు. ఆమేన్.
ఆమేన్.
దేవుడి ఈ లేఖనాన్ని ఆశీర్వదించును గాక. చూడండి ప్రియులారా, ఇది విశ్రాంతి గృహం. ఆమేన్.
ఆమేన్.
మరి యజమానులు ఈ ఇంటిలో మరి చక్కగా వీరు ప్రార్థన చేసుకుంటూ వాక్యాన్ని ధ్యానించుకుంటూ మరి ఆ కీర్తన నాలుగు ఎనిమిది ప్రకారము నెమ్మదితో పండుకుని సుఖించినట్లుగా దేవుడు ఆశీర్వదించును గాక. కాబట్టి ఈ గృహాన్ని తల్లిదండ్రులు భార్య భర్తలుగా, భార్య భర్తలు భార్య భర్తలుగా ఈ గృహానికి అధిపతులుగా, అధికారులుగా, అదేవిధంగా వారి పిల్లలకి తల్లిదండ్రులుగా వారిద్దరూ వచ్చి మరి ఈ చెయ్యి పెట్టి కట్ చేయాలని ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. అలా అదేవిధంగా మా మధ్యలో ఉన్నటువంటి బిడ్డలు, అమ్మగారు, అమ్మగారు అమ్మగారు అమ్మ బిడ్డ చేయండి అలాగా రైట్. అందరూ స్తోత్రం చెప్తూ తండ్రికి కుమారునికి పరిశుద్ధాత్మ త్రియేక ఏకనామములో కట్ చేయండి. ఇద్దరు ఇద్దరు కట్ చేయండి. హల్లెలూయా. చప్పట్లు కొడుతూ స్తోత్ర స్తోత్ర స్తోత్ర. హల్లెలూయా హల్లెలూయా. స్తుతి ఘన మహిమాంతయు యేసుకే చెల్లించెదము. స్తుతి ఘన మహిమ. చప్పట్లు కొడుతూ చప్పట్లు కొట్టండి. యేసుకే చెల్లించెదము. స్తుతి ఘన మహిమ అయో యేసుకే చప్పట్లు. స్తుతి ఘన మహిమాంతయు మన యేసుకే. అందరూ చేయాలి. అందరూ అందరూ స్పీడ్గా రండి అమ్మా. స్తుతులతో నింపాలి గదిని.
రండి, ఇంకా చోట్లు ఉంది. హల్లెలూయా. ఇంకా రామ్ మేము బయట ఉంటాను అన్నట్టుగా బయట ఉంటారు. రండమ్మా. పరిశుద్ధులు మనందరూ పరిశుద్ధులు. మనం ఇది మరి అందరూ పరిశుద్ధులు అందరూ తొక్కాలి ఈ గదినంతా. హల్లెలూయా. దేవునికి రెండు చేతులు ఎత్తి గట్టిగా హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. ప్రార్థన ప్రార్థన చేస్తున్నాను. ఆ ప్రార్థన మీరు అందరూ చేతులు పైకి ఎత్తండి. బిందెలు గట్ట ఉన్న వాళ్ళు ఎత్తకండి సుమా. సామానాలు ఉన్న వాళ్ళు ఎత్తకండి, మిగతా వాళ్ళు మాత్రం పైకి ఎత్తండి. పరిశుద్ధము నమ్మకం కలిగిన మా యేసు క్రీస్తు ప్రభువా, నీ బంగారు పాదాలకు వందనాలు. నాయనా, ఆలస్యమైనప్పటికీ అత్యంత అద్భుతమైనటువంటి వైభవంగా, పరలోక పట్టణముగా, నూతన యెరూషలేముగా, నూతన ఏదేను తోటగా, ఉద్యానవనముగా, సకల ఐశ్వర్యముతోనూ, సకల ఘనతలతోనూ, సకల ధనములతోనూ, సకల ఆశీర్వాదాలతోనూ, ఆరోగ్యాలతోనూ బిడ్డలు వర్ధిల్లుదురుగాక. పరిశుద్ధుల పాదాలు ఈ గృహములో అడుగుపెట్టి ఉండగా ఈ గృహము పరిశుద్ధపరచబడి మహిమ పొంది నిత్యము వీరి నోటిలో నవ్వు ఉండునుగాక. ఈ గది నిండా నూతనమైన వస్తువులు నింపబడునుగాక. ఈ గదిలో కొన్ని లక్షల కోట్ల రూపాయలు నిలవ ఉండునుగాక. వీరి అత్యంత అవసరాలు తీర్చబడునుగాక. ఈ గృహంలోనికి వచ్చిన బిడ్డలు, వారి కుటుంబ సభ్యులు, బంధువులు ఎవరు వచ్చినా ఈ గృహం ఒక ప్రకాశనీయంగా ఉండునుగాక. నజరేయుడైనా అనందరుని ఇంకొంచెం గట్టిగా అంటే ఏం పోదు, కొంచెం గట్టిగా. యేసయ్య నామములో ఈ గదిని పరిశుద్ధాత్మతో, పరిశుద్ధ ఆనందముతో, పరిశుద్ధ ఆరోగ్యముతో, పరిశుద్ధ ధనముతో అభిషేకిస్తున్నాము తండ్రి, యేసు నామములో. ఆమేన్. చేతులు కలిగి ఉన్న వాళ్ళందరూ చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. కుతూహల ఆర్భాటమే. హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని యొక్క వాక్యము పరిశుద్ధ గ్రంథంలో నుంచి మరొక వచనం. ఇది కొడుకులు, కోడళ్ళు, మనవలు, మనవరాళ్ళు ఉండబోతున్నాయి కాదు. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ఈ పువ్వులకి పువ్వులు అంటున్నాయి, మాకు మమ్మల్ని మమ్మల్ని ఏం చేయరా, మమ్మల్ని మట్టుకారా అంటున్నాయి. హల్లెలూయా. ఈ పువ్వులు ఈ ప్రార్థన నూనె ప్రారంభం నుండి మళ్ళీ వేసుకుని వెళ్ళబోతున్నాం. హల్లెలూయా. అది పండగ అంటేనే ముందు దేవుడికి విలువిద్దాం, తర్వాత ఆచారాలకు విలువిద్దాం. ఆమేన్. ఈ సమయంలో దైవజనురాలు ప్రార్థన చేస్తారు, కటింగ్ చేస్తారు. అలా చేసే ముందు ఒక వచనాన్ని అమ్మగారు చదువుతారు.
యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడిన యెడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. వీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారం తినుచుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు. వారితో తన అంబుల పొది నింపుకునే వాడు ధన్యుడు. అట్టివారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు.
దేవుడు మన వినికిడిలో ఈ వాక్యమును దీవించిన ఆశీర్వదించును గాక. ఆమేన్. గృహానికి ఆశీర్వాదకరంగా మరి మధ్యస్థము ఇది. అది తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ఈ గృహాన్ని మరి దైవజనరాలు, మరి అదేవిధంగా మరి వారి కుటుంబస్తులు ఎవరు ఉన్నారు, ఆడపడుచు ఆడపడుచు గారు, తర్వాత హైమావతి గారు, వాళ్ళ అమ్మగారు ఇద్దరు ఎదురుకు రావాలి. ప్రార్థన చేస్తారు. మన మధ్యలో ఉన్నటువంటి సత్యకుమారి ప్రార్థన చేస్తుంది. చెయ్యమ్మ ప్రార్థన. సత్య అగ్నించేసి
మహోన్నత మహాశక్తిమంతుడైన దేవానికి స్తోత్రములు తండ్రి.
గట్టిగా
మరణించినందుకు నీకే కోట్లాది స్తుతులు స్తోత్రాలు యేసయ్యా. ఇదిగో తండ్రి, గృహ ప్రవేశానికి వచ్చి ఉన్నాము తండ్రి నాయన. మాకంట ముందుగా మీరు నాయన నా తండ్రి గృహంలో సంచరిస్తున్న దేవానికి స్తోత్రములు స్తుతులయ్యా. మా తండ్రి ఇదిగో రెండవ గదిలో నాయన తండ్రి కుమారులు కుమారులు నాయన నిమిత్తము తండ్రి నాయన ఇదిగో రెండవ గదిలో అడుగు పెడుతున్నాము తండ్రి.
అందరూ నోరు తెరిచి స్తోత్రం చెప్పాలి. ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్కయు, కుమారుడైన యేసుక్రీస్తు యొక్కయు, పరిశుద్ధాత్మ ఏకైక నామములో ఈ రిబ్బన్ కట్ చేస్తున్నాం తండ్రి.
ఆమేన్. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని నడమ. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి. హల్లెలూయా, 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 హల్లెలూయా. అల సైన్యములకు అధిపతి అయిన అల సైన్యములకు అధిపతి అయిన చప్పట్లు కొట్టండి. అల సైన్యములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి సాక్షి గారు వచ్చిన ప్రార్థన చేస్తారు.
మహిమోన్నతుడా, మహిమా స్వరూపి నీకే వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఈ నూతన గృహంలోకి ప్రవేశించిన ప్రభా, ఇదిగోనైనా ఈ రెండో రూమ్ లో ప్రభా ప్రభా మేము ప్రవేశించినప్పుడు నా ప్రభా ఇక్కడ ప్రతి ఒక్కరు పడుకున్న వారు ఆనందకరమైన సుఖమైన నిద్ర అనుభవిస్తున్న ప్రభా.
అందరూ నోరు తెరిచి స్తుతులు చెప్పాలి. చేతులెత్తి స్తుతులు చెప్పాలి. అందరూ చేతులెత్తి, అందరూ చేతులు పైకి లేచి, ప్రతి వారి చేతులు
వారు దినమంతా కష్టము చేసి పని చేసినప్పటికీ మంచి గొప్ప విశ్రాంతినిచ్చి నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఎల్లప్పుడూ నీ యందు నా ప్రభా స్తుతిగణ మహిమలు చెల్లిస్తూ నా ప్రభా కుమ్మరించి పడుకోవడానికి తండ్రి మరి తిరిగి లేచి తమ పనిపాట్లు చేసుకోవడానికి మీరే కృప చూపమని, మంచి గొప్ప ఆశీర్వాదాలతో మీరు నింపమని, అష్టైశ్వర్యాలతో మీరు నింపమని తండ్రి నజరేయుడైన యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
రావాల రావాల. ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. అందరూ చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఆ, ఇంకో ఒక బిందె ఇక్కడ దింపండి అమ్మా. రెండో రెండో బిందె యేసయ్యా అంటూ దింపు. యేసయ్యా స్తోత్రం, హల్లెలూయా. చప్పట్లు కొడదాం అందరూ. హల్లెలూయా. సింహాసనాసీనుడా యూదా గోత్రపు సింహమా, దావీదు చేకూరు దేవతనుడా. కంగారు పడకండి పువ్వుల్ని. హల్లెలూయా. ప్రార్థనతో ఏదైనా జరగాలి. స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థనతోనే ఏదైనా చేయాలి. అప్పుడే తైలాభిషేకం చేయాలి. అప్పుడే మా ప్రతి కార్యం జరగాలి. ఆమేన్. ఈ సమయంలో మరొక లేఖనము ఇరవై నూట ఇరవై ఎనిమిదవ కీర్తన. మన మధ్యలో ఉన్నటువంటి మరి కుటుంబ సభ్యులు, కుటుంబ సభ్యుల్లో నుంచి ఒకరు చదవాలి. ఎవరు చదువుతారు? బింది తీయకూడదు, బిందు బిందెత్తుకుంది కదా.
యెహోవాయందు భయభక్తులు
ఆ,
కలిగి
భయభక్తు భయభక్తులు కలిగి ఆయన త్రోవయందు నడుచువారు ధన్యులు.
ఆ, ఆ. ఆమేన్.
చదువు.
ఆ, ఆ,
నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు.
ఆ. ఆ, ఒరే దుఃఖకండి అప్పుడు కంగారు పడకండి.
నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును.
నీ
నీ
ఆ.
నీ లోగిట
కౌగిట్లో నీ లోగిట్లో నీ
నీ లోగిట్లో
బా నీ భార్య
లోగిట్లో నీ భార్య
ఆ,
ఫలించు
ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును.
ఉండును.
నీ భోజనపు
నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు.
ఆ. హల్లెలూయా.
యెహోవాయందు భయభక్తులు గలవాడు ఇలాగా ఆశీర్వదింపబడును.
ఆ, ఆ. అందరూ అనండి, యెహోవా యందు భయభక్తులు గలవారు ఇలాగా ఆశీర్వదించబడతారు.
ఆశీర్వదించబడును.
ఆ
సీయోనులో నుండి యెహోవా
సీయోనులో నుండి
సియోనులో నుండి అంటే పరలోకంలో నుండి ఆ
యెహోవా నిన్ను ఆశీర్వదించును.
యెహోవా చదువుతున్న వారిని, వారి భర్త గారిని, వారి పిల్లల్ని ఆశీర్వదించును గాక.
నీ నీ జీవితకాలం అంతయు
అయిపోయిందా? నీ జీవిత కాలం అంతయు యెరూషలేము అంటే ఇంకో ఈ ఇల్లే యెరూషలేము.
యెరూషలేమునకు
ఆమేన్.
ఆ
క్షేమం కలుగునట్లు చూసెదవు
కలుగుట
క్షేమము కలుగును
కలుగుట చూసెదవు.
చదువు.
కలుగుట చూచెదవు.
పిల్లల
దేవుడి వాక్యము మనం విని- ఆ?
నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు.
మరి కంప్లీట్ చేయండి అలా గమ్మునే.
నీ పిల్లల పిల్లలు చూసేదవు. ఇశ్రాయేలు మీద సమాధానంగా గాక.
ఇశ్రాయేలు మీద సమాధానం ఉండును గాక.
ఆమేన్. నీ పిల్లలు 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 చూడాలంటే శుభ్రంగా ఆకలేసినప్పుడల్లా, తిన్నప్పుడల్లా అది వంట పట్టాలి, రుచికరమైన వంటలు వండాలి.
ఆమేన్.
ఆ, ఎక్కడ వండలేనండి వంటలు వండేయాలి.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
మీ పిండి మీ పిండి తిట్టు బాగా నిండిపోవాలి.
ఆమేన్.
హల్లెలూయా. ఈ సమయంలో మన మధ్యలో ఉన్న ఎలీషా వచ్చి ప్రార్థన చేస్తాడు. అప్పుడు ఈ గృహానికి
తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు. ఆయన సింహాసనం ఆకాశమందు ఉన్నది.
ఆ,
ఆయన నరులను కన్ కన్నులారా చూస్తున్నాడు.
ఉమ్,
తన దృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు.
ఉమ్,
యెహోవా నీతిమంతులను పరిశీలించును.
ఉమ్.
హల్లెలూయా.
పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ప్రార్థన చేసుకున్న పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల ప్రభా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ సమయంలో ఈ గృహ ప్రవేశమందు
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
అమ్మ మహాలక్ష్మి గారు వెళ్ళారండి.
ప్రభా, నీ నీ ఆయన నీ ప్రవక్తలు నాయన చేస్తున్న ప్రార్థన, మా ప్రార్థన మీరు అందరూ ఆలకిస్తున్నారు దేవా.
హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్, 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 ఆమేన్. స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ పరిశుద్ధ స్థలములో మీరున్నారు. పరిశుద్ధాత్ముడా, నీ సింహాసనం ఉంది ప్రభా, మేము నమ్ముచున్నాం పరిశుద్ధాత్ముడా. అయా ఇదిగో తండ్రి, ఇక్కడ ప్రవేశిస్తుండగా ప్రభా, అయా నీ సన్నిధి ఉంచండి ప్రభా, నీ కృప తోడుగా ఉంచండి పరిశుద్ధాత్ముడా, నీ హస్తము తోడుగా ఉంచండి పరిశుద్ధాత్ముడా, నీ సన్నిధి మాకు తోడుగా ఉంచినందుకు వందనాలు చెల్లిస్తున్నాం.
ఆమేన్, ఆమేన్,
నీ దాసులు మాకు తోడుగా ఉంచినందుకు వందనాలు.
మీ కుటుంబ సభ్యులను మీరు ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. నాయన ఇక్కడ జరగబోయే ప్రతి కార్యక్రమంలో ఆది నుంచి అంత్యం వరకు పరిశుద్ధాత్ముడా నీవే అగ్నిగడిగా ఉండి నడిపించి మీరే మహిమ పొందమని మా రక్షకుడు ప్రభు యేసు క్రీస్తు నామములో మేము అడుగుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్.
ఆమేన్. ఈ చింతలంకలు ఉన్న సంఘ బిడ్డలందరూ ఎదురుకు రండి. తర్వాత భార్య ఆ బరువులు లోనికి మీరే పెట్టి రావాలి. కంగారు పడకండి, రెండు రెండు నిమిషాలు దింపేద్దాం. హల్లెలూయా. రావాలి సంఘ బిడ్డలందరూ. నువ్వు మీ మీరు ఉండాలి ఇక్కడ. మంద అసలే కార్యక్రమం కటింగ్ మా మా మీ మీ ఇద్దరు, ఇది మీ ఇద్దరిది, మా ఇద్దరిది. సంఘ బిడ్డలు ఏరి ఎక్కడ యవనస్తులు? మా యవనస్తులు మా రావాలి. మామూలు యవనస్తులు కాదు వాళ్ళు. మీకు ఎలా కనబడుతున్నారు? వాళ్ళకి ఇరవై సంవత్సరాలు వాళ్ళకి. స్తోత్రం. ఆ ఉచితంటే ఎలాగా ఆమె రావాలి. అది పట్టుకోండి అమ్మా, ఎవరు మీరు పెట్టుకోండి. కృప గారు, కృప బిడ్డ పట్టుకోండి, పట్టుకోండి. సౌభాగ్యవతి సుగుణమ్మ గారు, అందరూ వచ్చారు కదా, కంగారు పడకండి. పట్టుకోమ్మా. అమ్మ చేయి, నువ్వే చేయి. ఇప్పుడు అదిగో ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం. పరిశుద్ధమైన నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి దేవా, మీరిచ్చిన ఆశీర్వాదంకై వందనాలు. అందరూ అందరూ మౌనంగా ఉన్నత స్తోత్రాలు చెప్తూ ఆమేన్ చెప్పండి. ప్రభువా, ఇదిగో తండ్రి, మీరు ఆహారము మీరే, పానీయము మీరే, సకల రుచులు నిచ్చే దేవుడు నీవే. ఇదిగో నీ చిత్తం లేకుండా ఒక ముద్ద తినుటైనను లేదైనను ఏమీ లేదు ప్రభువా. అయ్యా, మేము ఎదగాలన్నా విస్తరించాలన్నా అది నీ చేతుల్లోనే ఉంది. ఇదిగో ఈ ఇంటిలో ప్రభువా, ప్రభువా అగ్నిని, ప్రభువా రుచికరమైన నవరసాలు తండ్రి, అద్భుతమైనటువంటి సుగంధ తైలము ప్రభువా, ఇక్కడ నైనా అన్నిటినీ దేవ ఆహ్లాదకరమైన వంటలు రుచులు వండుకుని తిని దేవ వారి వర్ధులది నానాటికి దావీదు వలె చిగురించుదురుగాక. అతి కృపతో నింపమని తండ్రి యొక్కయు చెప్తున్నారా? అందరూ సూత్రాలు చెప్తున్నారా? కుమారుని పరిశుద్ధమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి కట్ చేస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన.
చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు మళ్ళా.
అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము,
యేసు రక్తము.